మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో గల పట్టణ నిజాం కాలం నాటి పెద్ద చెరువును కాపాడాలని ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం ఏఐఏపిఎస్ నాయకులు మాలోతు సురేష్ బాబు, అరుణ్ కుమార్లు కోరారు. కొంతమంది నాయకులు మున్సిపాలిటీ పాలకవర్గంలో రెండో పెద్ద లీడర్, కొంతమంది దళారులు చెరువు భూములను అమ్ముకొని కొనుక్కున్న వారు ఇల్లు నిర్మించుకున్నారని అన్నారు. తక్షణమే ఎమ్మెల్యే స్పందించి చెరువు భూములను కాపాడాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు నమస్తే. నా పేరు సురేష్ బాబు, ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు. అలాగే నాతో పాటు ఏఐఎఫ్డిఎస్ నాయకులు అరుణ్ కూడా ఉన్నారు. అయితే తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి నిజాం కాలం నాటి ఎంతో చరిత్ర కలిగినటువంటి వెనకాల ఉపడి ఈ యొక్క చెరువు గతంలో దాని విస్తీర్ణం చాలా ఎక్కువగా ఉండేది. అది రోజు రోజుకి దాని విస్తీర్ణం మరి అన్యాక్రాంతానికి గురవుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మరి ఏదైతే మరి ఇది ఇది పన్నెండో వార్డులోకి వస్తుంది. గతంలో ఈ వార్డులో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అదేవిధంగా కుల పెద్దలు కలిసి ఈ మరి చెరువు శిఖంలో ఉన్నటువంటి భూములను మరి వేరే పట్టా నెంబర్లను ఇక్కడ మార్చుకొని ఎక్కించుకున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. పట్టా నెంబర్ ఒకటి, మరి భూమి ఒకటి, మొత్తానికి అయితే ఇక్కడ అన్ని కూడా మీరు చూస్తూ ఉన్నారు, అన్ని ఇండ్లు కూడా నిర్మించుకుంటా ఉన్నారు. ఇది చెరువు శిఖం అనేది కబ్జాకు గురవుతున్నది, బరాబరు గురవుతున్నది. దీని మీద ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి ఏదైతే ఏదైతే మరి తొర్రూరు మున్సిపాలిటీ పాలక వర్గంలో ఉన్నటువంటి రెండో అతిపెద్ద లీడర్గా చెప్పుకునేటువంటి ఆయన మరి ఈ యొక్క కబ్జాలకు వెన్నుదన్నుగా ఉండి నడిపిస్తున్నటువంటి మరి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా దీంట్లో హస్తం ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి దీన్ని తక్షణం ఎమ్మెల్యే గారు స్పందించి దీని మీద ఒక విచారణ జరిపి మరి ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ యొక్క తొర్రూరు పెద్ద చెరువు మరి చరిత్ర కలిగినటువంటి పెద్ద చెరువును ఇక్కడ డిజిటల్ సర్వే చేయించి దీనికి హద్దులను తక్షణమే ఏర్పాటు చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే దీని మీద కార్యాచరణ పెద్ద ఎత్తున రూపొందించే ప్రక్రియలో కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.